హాయ్ అండి, Naatu Kodi food channel స్వాగతం. నేను ఈరోజు మంచి వంటకంతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే బెండకాయ మజ్జిగ చారు, దాని కాంబినేషన్ వచ్చేసి సొరకాయ మసాలా కూర అండి. చాలా అద్భుతంగా ఉంటుంది. రైస్లోకి వడ్డించుకుని తింటే చాలా కమ్మగా ఉంటుంది. మనం చేయబోయే వంట వచ్చేసి బెండకాయ మజ్జిగ చారు, దాని కాంబినేషన్ వచ్చేసి సొరకాయ మసాలా కూర. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. మజ్జిగ చారు కావాల్సిన దానికి ఒక కప్పు పెరుగు, బెండకాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, తాలింపుకి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, చిన్నుల్లిపాయ, కరివేపాకు. బెండకాయ మజ్జిగ చారు కావాల్సిన పదార్థాలు చూశారు కదా. ఇప్పుడు సొరకాయకి సొరకాయ మసాలా కూరకు కావాల్సిన ఐటమ్స్ చూద్దాం. ఇదిగోండి సొరకాయ మసాలా కూరకి కావాల్సిన పదార్థాలు. చక్కగా లేత సొరకాయ ఒకటి తీసుకోండి, లేతగా ఉండేది తీసుకోండి. సొరకాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం గరం మసాలా, ఆయిల్. సొరకాయ మసాలా కూరకి పదార్థాలు చూశారు కదా. చక్కగా మనం ఈ సొరకాయను ముక్కలు కోసుకొని శుభ్రం శుభ్రం చేసుకొని కడుక్కున్న తర్వాత వంట మొదలు పెట్టుకుందాము. ఇదిగోండి బెండకాయ మజ్జిగ చారుకి మనం ఒక గిన్నెలో పెరుగు వేసుకొని కొంచెం వాటర్ కలుపుకోవాలి. పలచగా ఉండకూడదు, చిక్కగా ఉండకూడదండి. బెండకాయ మజ్జిగ చారుకి ఆ మాత్రం సరిపోతాయి. చక్కగా మజ్జిగ కౌంతో చిలుక్కొని ఆ రకంగా చిలుక్కున్న తర్వాత తగినంత ఉప్పు, ఒక స్పూను పసుపు, తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకోండి, టేస్ట్ ఉంటుంది. ఆ రకంగా అన్నీ కలిసేటట్టుగా ఈ ఈ మజ్జిగని చక్కగా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసాం కదా, చక్కగా చిలుక్కోవాలి. చూసారు కదా, ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నీ వేసి కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం దీన్ని తాలింపు వేసుకోవాలి. ముందుగా మనం బెండకాయ ముక్కల్ని నూనెలో చక్కగా మగ్గ పెట్టుకొని దీనిలో కలుపుకోవాలి. బెండకాయ ముక్కల్ని మనం నూనెలో మగ్గ పెట్టుకోవాలంటే ఒక పాన్ పెట్టుకొని గిన్నె స్టవ్ వెలిగించుకొని కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ బెండకాయ ముక్కల్ని నూనెలో వేయించుకోవాలి. చక్కగా మగ్గాలండి బెండకాయ ముక్కలు. దీంట్లోనే కొంచెం ఉప్పు వేసుకోవాలి. దీనిలోనే కొంచెం పసుపు. చక్కగా ఇట్లా వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు బెండకాయ ముక్కల్ని. ఒక నిమిషం మనం మూత పెట్టుకుందామండి. బెండకాయలు బాగా మగ్గుతాయి. బెండకాయ ముక్కలు ఎంతవరకు మగ్గినాయి చూసుకుందామండి. చక్కగా మగ్గినాయి, మగ్గినాయి వేగినాయి. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకోవాలి. ఈ మజ్జిగ చారులో ఆయిల్లో ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వేసుకున్నాం వేసుకున్నాం కదండి, బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం తాలింపు వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక స్పూను ఆయిల్. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, చిన్నుల్లిపాయ, ఎండుమిర్చి. మంటను మీడియంలో పెట్టుకోండి. తర్వాత కరివేపాకు. పోపు లైట్ మంట మీద వేసుకోవాలండి తాలింపు, లేకపోతే మాడుతుంది. మాడకుండా చూసుకోండి. స్టవ్ కట్టేసుకొని ఈ తాలింపుని మనం ఈ మజ్జిగ చారులో వేసుకుందాం. ఇంతేనండి, రెడీ అయిపోయింది బెండకాయ మజ్జిగ చారు. చూసారా, బెండకాయ మజ్జిగ చారు రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా తయారైందండి. ఇప్పుడు దీని కాంబినేషన్ మనం సొరకాయ మసాలా కూడా రెడీ చేసేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు మనం సొరకాయ మసాలా కూరకి చక్కగా గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఈ గిన్నె వేడెక్కిన తర్వాత తగినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చిని ఇందులో యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయలు మగ్గటానికి కొంచెం మనం ఉప్పు వేసుకోవాలి, తొందరగా మగ్గుతాయండి. ఒక రెండు నిమిషాలు మనం మూత పెట్టుకుంటే తొందరగా మగ్గుతాయి. ఉల్లిపాయలు ఎంతవరకు మగ్గినా చూసుకుందామండి.
మాగినాయి, మగ్గినాయండి, వేగినాయి, మగ్గినాయి, వేగినాయి. ఇప్పుడు మనం కరివేపాకు రెబ్బలు రెండు వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, ఇది కూడా చక్కగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా చక్కగా వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. సొరకాయ ముక్కల్ని ఇందులో వేసుకుందాం. చక్కగా వీటిని కూడా చక్కగా వేగనివ్వాలి. పచ్చివాసన పోయేంత వరకు వేగాలి, మగ్గాలి. మంటని తక్కువలో పెట్టుకొని మనం వేయించుకోవాలి సొరకాయ ముక్కల్ని. ఎందుకంటే మంట ఎక్కువ ఉంటే అడుగున అంటుకుంటుంది, మారుతుంది. ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇదిగోండి, సొరకాయ ముక్కలు ఎంతవరకు మగ్గినా చూసుకుందాము. చక్కగా పర్ఫెక్ట్గా మగ్గినాయండి. మనం ఇప్పుడు కారం వేసుకుందాం. ఈ సొరకాయ ముక్కలు పెద్ద కట్ చేసుకోవాలండి, పెద్ద కోసుకోవాలి. చూసారా, ఇందాక సైడ్కి ఇప్పుడు సైడ్కి ఎంత తేడా వచ్చిందో, ఊరికే మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం కారం వేసుకుందాం. ఒక రెండు స్పూన్ల దాకా కారం పడుతుంది. వేసుకొని చక్కగా మళ్ళీ ఈ ముక్కలకి పట్టేంత వరకు చక్కగా కలుపుకోవాలి. ముక్కలకు పట్టాలి కారం, వేగాలి. కారం కూడా వేగిన తర్వాత ఈ సొరకాయ ముక్కలు మునిగేంత వరకు చక్కగా వాటర్ పోసుకుందాం.
ఈ సొరకాయ ముక్కల కంటే కారం ఎక్కువగానే ఉండాలి, ఎందుకంటే సొరకాయ తినేటప్పుడు తప్పగా తగలకుండా చక్కగా స్పైసీగా ఉంటే బాగుంటుంది. మనం చేసే వంట సొరకాయ మసాలా కూర అండి. ఇప్పుడు మనం ఉప్పు చూసుకుందాం. ఉల్లిపాయలు మగ్గేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు మనకి తగినంత టేస్ట్కి తగినంత ఉప్పు, తర్వాత గరం మసాలా. ఇందులోనే చెక్క, లవంగం, ధనియాలు, జీలకర్ర అన్నీ కలిపి ఉంటాయండి. వేసుకొని చక్కగా కలుపుకొని ఇప్పుడు కొత్తిమీర కొత్తిమీర కూడా ఇప్పుడు వేసుకుంటే ఈ ఫ్లేవర్ మొత్తం ఈ సొరకాయ ముక్కకు పట్టి మంచి ఫ్లేవర్ వస్తుందండి. మనం చేసే కూర సొరకాయ మసాలా కూర. ముందుగా మనం నూనెలో చక్కగా మగ్గబెట్టుకుంటే కూర తొందరగా అయిపోతుందండి. చక్కగా సాఫ్ట్గా తయారవుద్ది ఈ సొరకాయ ముక్క. మనం ఒక నిమిషం మూత పెట్టుకుందాం. మనం మూత తీసుకొని కూర ఎంతవరకు రెడీ అయింది చూసుకుందామండి. అబ్బా, పర్ఫెక్ట్గా రెడీ అయింది. వాసన కూడా గుమ్మగుమ్మలాడుతుంది. మటన్ చికెన్ వండినట్టుగా ఉందండి సేమ్ సొరకాయ మసాలా కూర. చూసారా, మసాలా కూర చక్కగా రెడీ అయిపోయిందండి. మంచి టేస్టీగా ఉంది, గుమగుమలాడుతుంది. ఇదిగోండి, ఎంతో టేస్టీగా తయారైన బెండకాయ మజ్జిగ చారు, దాని కాంబినేషన్ వచ్చేసి సొరకాయ మసాలా కూర అండి. చూసారా, సొరకాయ మసాలా కూర, బెండకాయ మజ్జిగ చారు కాంబినేషన్ అదిరిపోద్దండి. వైట్ రైస్ చేసుకుని తింటే మాత్రం చాలా కమ్మగా ఉంటుంది. చూసారా, బెండకాయ మజ్జిగ చారు, సొరకాయ మసాలా కూర. ఈ వంట కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?